Tirumala వెంకటేశ్వర స్వామి ఆలయంలో విధులు నిర్వహించే సిబ్బందికి ఓ క్యూ లైన్పై మక్కువ ఎక్కువ. భక్తులకు ఇబ్బంది కలిగినా సరే ఆ క్యూ లైన్లోనే పంపించడానికే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ అధికారులు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. కానీ ఎందుకు ఆ క్యూ లైన్లపై అంత ఆసక్తి ఎందుకు? క్రౌడ్ మేనేజ్మెంట్ పేరుతో ఆలయ మేనేజ్మెంట్ని పక్కదారి పట్టిస్తున్నారా? Let's watch.
Tirumala కు ప్రతిరోజు వేల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. భక్తులను దర్శనానికి అనుమతించడానికి TTD ఎప్పటికప్పుడు క్యూ లైన్లలో మార్పులు చేస్తూ వస్తోంది. గతంలో భక్తులను పీపీ షెడ్ల నుంచి దర్శనానికి అనుమతించేవారు. 1985లో సర్వదర్శనం భక్తుల కోసం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 1ని నిర్మించింది TTD. 1995లో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2ని భక్తులకు అందుబాటులోకి తీసుకొచ్చింది. భక్తుల తాకిడి పెరుగుతుండటంతో క్యూ లైన్లలో మార్పులు చేయడం ప్రారంభించింది దేవస్థానం. నారాయణగిరి ఉద్యానవనంలో కంపార్ట్మెంట్లు ఏర్పాటు చేసింది. ప్రస్తుతం గోగర్భం డ్యాం వరకు క్యూ లైన్లు ఏర్పాటు చేసింది. ప్రత్యేక ప్రవేశ దర్శనం భక్తుల కోసం ప్రత్యేకంగా కంపార్ట్మెంట్, నడకదారి భక్తుల కోసం మరో కంపార్ట్మెంట్ నిర్మించారు. ఇలా ఎన్ని క్యూ లైన్లు ఏర్పాటు చేసినా చివరికి భక్తులంతా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 1 మీదుగానే శ్రీవారి ఆలయానికి చేరుకోవాల్సి ఉంటుంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 1 శ్రీవారి ఆలయాన్ని అనుసంధానం చేసేలా దక్షిణ మాడవీధిలో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మించారు. ఇంతవరకు బాగానే ఉన్న భక్తుల రద్దీతో క్యూ లైన్ సరిపోవడం లేదంటూ దక్షిణ మాడవీధిలోని Tirumala నంబి ఆలయం వద్ద తాత్కాలికంగా అదనపు క్యూ లైన్ ఏర్పాటు చేశారు. ఈ క్యూ లైన్ ఏర్పాటుతో ఎక్కువ మంది భక్తులకు స్వామివారి దర్శనం కల్పించవచ్చు అనేది TTD వాదన. వాస్తవానికి ఎన్ని క్యూ లైన్లు ఏర్పాటు చేసినా మహాద్వారం వద్ద వెళ్లేది 2 లైన్లు మాత్రమే. ఇక ఈ అదనపు క్యూ లైన్లో భక్తులకు కనీస సౌకర్యాలు కూడా ఉండవు. ఎండకు ఎండాల్సిందే, వానకు తడవాల్సిందే, చలికి వణికిపోవాల్సిందే. అయినప్పటికీ TTD సిబ్బంది మాత్రం అదనపు క్యూ లైన్ నిర్వహణపై మాత్రమే ఎక్కువ శ్రద్ధ పెడతారు. ఎంతలా అంటే అసలు క్యూ లైన్ ఖాళీగా ఉంచి అదనపు క్యూ లైన్లో భక్తులను అనుమతిస్తుంటారు. వాస్తవానికి అదనపు క్యూ లైన్తో క్రౌడ్ మేనేజ్మెంట్ కూడా సరిగ్గా జరగదు. బ్రహ్మోత్సవాల సమయంలో మాడవీధుల్లో స్వామివారి వాహన ఊరేగింపు కారణంగా అదనపు క్యూ లైన్ నిర్వహించే సౌలభ్యం ఉండదు. ఆ సమయంలో శాశ్వత క్యూ లైన్ ద్వారానే భక్తులను దర్శనానికి అనుమతిస్తుంది TTD. అయినా శ్రీవారిని దర్శించుకునే భక్తుల సంఖ్యలో ఎలాంటి మార్పులు ఉండదు. ఒకవేళ అదనపు క్యూ లైన్లు అవసరమనుకుంటే దానిని శాశ్వత ప్రాతిపదికన TTD ఏర్పాటు చేసుకోవచ్చు. అలా మాత్రం చెయ్యరు. టీటీడీకి నిధుల లోటు లేదు, వ్యవస్థకు ఇబ్బంది లేదు. అయినా ఇంజనీరింగ్ అధికారులు ప్రతిపాదన చెయ్యరు, అధికారులు చెయ్యనివ్వరు. భక్తులు ఇబ్బంది పడుతున్నా పట్టించుకోరు. అదనపు క్యూలైన్ల వల్ల ఒకవైపు క్యూలో ఉన్న భక్తులు ఇబ్బంది పడుతుంటే మరోవైపు మాడవీధుల్లో ప్రదక్షిణలు చేసేవారు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నిర్మాణాల పేరుతో బయటి ప్రాంతాల్లో కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్న TTD Tirumala లో క్యూలైన్పై దృష్టి పెట్టకపోవడానికి కారణమేంటో ఆ వెంకటేశ్వర స్వామికే తెలియాలి.